ఛత్తీస్గఢ్ దండకారణ్యం మరోసారి కాల్పుల మోతతో దద్దరిల్లింది. బీజాపూర్లో భద్రతా దళాలకు మావోయిస్టులకు మధ్య భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఘటనలో 31 మంది మావోయిస్టులు మృతి చెందగా ఇద్దరు భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు సిబ్బంది గాయపడినట్లు అధికారులు వెల్లడించారు. మరణించిన వారిలో ఒకరు ఛత్తీస్గఢ్ పోలీసు జిల్లా రిజర్వ్ గార్డుకు చెందిన సిబ్బంది కాగా మరొకరు స్పెషల్ టాస్క్ ఫోర్స్కు చెందిన గుర్తించినట్లు అధికారులు తెలిపారు. పశ్చిమ బస్తర్ ప్రాంతంలో శుక్రవారం మావోయిస్టుల కదలికలకు సంబంధించి భద్రతా దళాలకు కీలక సమాచారం అందింది. దీంతో బీజాపూర్ నేషనల్ పార్క్లో సంయుక్తంగా కూంబింగ్ ఆపరేషన్ చేపట్టిన డీఆర్జీ, ఎస్టీఎఫ్ దళాలకు మావోయిస్టులు తారసపడ్డారు. బలగాలను చూసిన మావోయిస్టులు కాల్పులకు తెగబడ్డారు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది ఎదురుకాల్పులు జరిపి మావోయిస్టులను హతమార్చినట్లు అధికారులు తెలిపారు. ఛత్తీస్గఢ్ చరిత్రలోనే ఇది రెండో భారీ ఎన్కౌంటర్ అని పేర్కొన్నారు. గతంలో జరిగిన ఎదురుకాల్పుల్లో 41 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ ఘటనపై స్పందించిన బస్తర్ ఐజీ సుందర్రాజ్ ఎదురుకాల్పుల్లో 31 మంది మావోయిస్టులు మరణించినట్లు ధృవీకరించారు. గాయపడిన ఇద్దరు జవాన్లకు ప్రాణాపాయం ముప్పు తప్పిందని, ప్రస్తుతం మెరుగైన వైద్యం కోసం విమానంలో తరలించినట్లు చెప్పారు. ఘటనా స్థలంలో పెద్ద మొత్తంలో ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. మావోయిస్టుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కాల్పులు ఇంకా కొనసాగుతున్నట్లు సుందర్రాజ్ వెల్లడించారు.
जिला बीजापुर की नेशनल पार्क इलाके में माओवादियों की उपस्थिति का आसूचना के आधार पर डीआरजी, एसटीएफ, बस्तर फाइटर एवं अन्य सुरक्षा बल का टीम अभियान के लिए रवाना की गई थे। अभियान के दौरान आज दिनांक 9 फरवरी को प्रातः 8 बजे से अनेक बार माओवादी एवं सुरक्षा बल के बीच में मुठभेड़ हुई। मुठभेड़ के पश्चात इलाके के सर्चिंग में कुल 31 माओवादियों का डेड बॉडी अभी तक रिकवर किए गए थे। घटनास्थल से काफी बड़ी मात्रा में AK-47, INSAS, SLR, BJ launchers इस प्रकार का हथियार भी रिकवर किए गए थे। आसपास इलाके में भी सर्चिंग जारी है। उस मुठभेड़ में हमारा 2 जवान घायल हुआ और 2 हमारा जो डीआरजी एवं एसटीएफ का जवान।
ఈ ఏడాది ప్రారంభమై నెలన్నర కూడా కాకముందే దాదాపు 81 మంది మావోయిస్టులను బలగాలు మట్టుబెట్టాయి. గతేడాదిలో దాదాపు 219 మంది మావోయిస్టులను హతమార్చారు. 2026 నాటికి మావోయిస్టులను కేంద్ర ప్రభుత్వం తుడిచిపెడుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్న నేపథ్యంలో బలగాలు చర్యలను వేగవంతం చేశాయి.